ఒక సంచలన ఆడియో వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, వీడియోని చివరి దాకా చూడండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కింద తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం.
కేటీఆర్ అన్న, మీకు ఒక ఆడపిల్లగా నేను అడుగుతున్నా ఒక మాట అన్న, మీకు నేను చెప్తున్నాను, మీకు నేను ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి నేను చెప్పగలుగుతా మీకు సమాధానాలు. కానీ మీరు జర్నలిస్ట్ శంకర్ విషయంలో మీరు అందరూ చేస్తున్న చాలా తప్పు. నా జీవితంతో ఆడుకోవడమే కాకుండా ఇంకా కూడా నన్ను ఆ బెయిల్ పేపర్స్ నేను ఈ రోజు చదివాను. ఆ పేపర్స్లలో నేనంట ఇలాంటివి అంట కేసులు పెట్టానంట, ఇలాంటి కేసులు పెట్టి డబ్బులు తీసుకున్నానంట. పోనీ నాకు చూపించాలి, జర్నలిస్ట్ శంకర్ నాకు ఆ మాట ఎట్లా అన్నారో కూడా నాకు చూపించాలన్నా.